అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. బ్యాంక్ రుణం చెల్లించకపోతే పీఎం కిసాన్ ఆపేస్తారా? రైతులు తెలుసుకోండి. మనం ఎవరికి దగ్గరైనా రుణం తీసుకుంటే తిరిగి చెల్లించేస్తాం. చెల్లించకపోతే వారు ఊరుకోరు, వడ్డీల మీద వడ్డీలు వేస్తారు. బ్యాంకులు కూడా అంతే, రుణం చెల్లించకపోతే వడ్డీలు బాధేస్తాయి. మరి పీఎం కిసాన్ పథకం కూడా ఆగిపోతుందా? ఆ వివరాలు మనం వీడియోలో తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వం ఇదివరకు ఉచిత పథకాలను బాగా అమలు చేసేది. ఇటీవల మూడోసారి ప్రధానిగా మోదీ అధికారంలోకి వచ్చాక పథకాలపై మరింత సీరియస్గా ఉంటున్నారు. అర్హులైన, అసలైన, సరైన వారికి మాత్రమే పథకాల ప్రయోజనాలు అందించాలి అనుకుంటున్నారు. ఎవరికైనా అర్హత లేదు అనిపిస్తే వారిని లబ్ధిదారుల జాబితా నుంచి తొలగించేస్తున్నారు. ఈ విషయంలో రెండో మాట లేదు. అందువల్ల పీఎం కిసాన్ పథకం విషయంలోనూ అదే జరుగుతుంది. దేశవ్యాప్తంగా చాలామంది అనర్హులైన రైతుల పేర్లను తొలగిస్తూనే ఉన్నారు. మరి బ్యాంకు రుణం చెల్లించకపోతే ఏమవుతుంది? రైతులన్నాక బ్యాంకులో రుణాలు తీసుకోవటం సహజం. చాలామంది రైతులు ఆ రుణాలను తిరిగి చెల్లించకపోతున్నారు. కారణాలు అనేకం. పంట నష్టాలు, మిల్లు నుంచి మనీ తమ చేతికి రాకపోవటం, అప్పులు తీర్చేందుకు అప్పులు చేయటం, ఇలా ఎన్నో కారణాలు, ఎన్నో కోణాలు. అయితే అప్పు తీర్చకపోతే ఆ రైతు పీఎం కిసాన్ పథకం డబ్బులు రాకుండా ఆగిపోతాయా అనేది కొత్త డౌట్. దీనికి బలమైన కారణం ఉంది. ఓ సంఘటన ఇందుకు కారణమైంది. తమిళనాడులోని నీలగిరి జిల్లాలో ఒక రైతు విషయంలో జరిగిన ఘటన ఇది. ఆ రైతుకు ఓ బ్యాంకులో అకౌంట్ ఉంది. ఆ అకౌంట్కి పీఎం కిసాన్ డబ్బు వస్తూ ఉంటుంది. తాజాగా నవంబర్లో ఇరవై ఒకటవ విడత డబ్బు వచ్చినా బ్యాంక్ అతని అకౌంట్లో డబ్బును జమ చేయలేదు. అందువల్ల అతనికి పీఎం కిసాన్ మనీ రానట్లు అయింది. అతను ఈ విషయమై బ్యాంకుకు వెళ్ళి అడిగాడు. బ్యాంకు వారు నీకు పీఎం కిసాన్ డబ్బు జమ అవ్వలేదు అని చెప్పారు. ఎందుకు అని అడిగితే నువ్వు బ్యాంకులో తీసుకున్న రుణం చెల్లించలేదు అని చెప్పారు. ఆ రైతు షాక్ అయ్యాడు. తాను బ్యాంకులో తీసుకున్న రుణం చెల్లించకపోతే పీఎం కిసాన్ మనీ జమ అవదా అనే ప్రశ్న వేసుకున్న ఆ రైతు వినియోగదారుల కమిషన్కి కంప్లైంట్ ఇచ్చాడు. వారు ఈ కేసును పరిశీలించి పీఎం కిసాన్ రూల్స్ ఏం ఉన్నాయో చెక్ చేశారు. వాటి ప్రకారం రైతులు బ్యాంకులో రుణం చెల్లించకపోయినా పీఎం కిసాన్ డబ్బు మాత్రం ఆగదు. అది వారికి జమ చేయాల్సిందే. దాన్ని ఆపే హక్కు బ్యాంకుకు లేదు. అందువల్ల ఆ డబ్బును ఆ రైతుకు ఇవ్వాల్సిందే అని వినియోగదారుల సంఘం ఆదేశించింది. ఆ బ్యాంకు తాను చేసిన తప్పును ఒప్పుకుంది. ఆ రైతుకు రెండు వేల రూపాయలు జమ చేయడమే కాదు, అదనంగా మరో రెండు వేలు కూడా జమ చేసింది. ఎందుకంటే వినియోగదారుల సంఘం పైన వేసింది కాబట్టి రైతులు రుణాలు తీసుకున్న వారు వాటిని తిరిగి చెల్లించకపోతే తమకు పీఎం కిసాన్ రాదు అని అనుకోవద్దు.
రుణాలకు ఈ పథకానికి సంబంధం లేదు. వారు తప్పనిసరిగా పీఎం కిసాన్ మనీ పొంది తీరాలి. బ్యాంకులో మనీని జమ చేయకపోతే కంప్లైంట్ ఇవ్వాలి. రైతులు కిసాన్ క్రెడిట్ కార్డు ద్వారా రుణాలు పొందొచ్చు. ఈ రుణాలపై వడ్డీ తక్కువగా ఉండటమే కాదు, సకాలంలో చెల్లిస్తే వడ్డీని కూడా తగ్గిస్తారు. అందువల్ల రైతులు ఈ కార్డును ఉపయోగించి రుణాలు తీసుకోమని ఎంకరేజ్ చేస్తుంది. ఇది రైతులకు ఎక్కువ మేలు చేస్తుందని అంటుంది. ఈ కార్డులను బ్యాంకుల్లోనే ఇస్తారు. ఇది ఏటీఎం కార్డు సైజులో ఉంటుంది. దీన్ని ఉపయోగించి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనీ పొందవచ్చు. ఇది కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ గురించిన వివరాలు. లోను తీసుకోవాలా మానేయాలా అనేది మీ ఇష్టం. కానీ ఏంటంటే లోను తీసుకొని సకాలంలో చెల్లించడం వారి బాధ్యత. కానీ లోనుకు పీఎం కిసాన్కి సంబంధం లేదు. పీఎం కిసాన్ అనేది సన్నా చిన్నకారు రైతులకు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న సబ్సిడీ. ఇది నేటి వీడియో. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.